గోల్డ్ షాప్కు వచ్చిన ఓ వ్యక్తి పట్టపగలే 8 తులాల బంగారాన్ని ఎత్తుకెళ్లిన ఘటన బుధవారం సిద్దిపేటలో జరిగింది. టూటౌన్ సీఐ ఉపేందర్ వివరాల ప్రకారం లాల్ కమాన్ సమీపంలోని ఓ గోల్డ్ షాప్కు వ్యక్తి వచ్చి తనకు బంగారు గొలుసు కావాలని అడిగాడు. గుమస్తా చూపిస్తుండగా గొలుసులతో నిండి ఉన్న బాక్స్తో పరారయ్యాడు. యజమాని ఫిర్యాదుతో కేసు నమోదు చేశామని, సీసీ ఫుటేజ్ ఆధారంగా నిందితుడిని పట్టుకుంటామని సీఐ తెలిపారు.